బీఫ్ బిర్యానీ ఎప్పుడైనా తిన్నారా? హలో మామ, welcome to our channel MaWas Everything. మేమైతే మన నెల్లూరుకి లైటింగ్స్ కొందాం వెళ్ళాము వినాయక చవితికి. అక్కడైతే మా బాబాయ్ బీఫ్ బిర్యానీకి అయితే తీసుకెళ్ళాడు. వన్ ట్వంటీ అంట ప్లేట్ బీఫ్ బిర్యానీ. మా బాబాయ్ అయితే ఫస్ట్ బీఫ్ బిర్యానీ తీసుకున్నాడు, నేనైతే చికెన్ బిర్యానీ తీసుకున్నాను. బీఫ్ పకోడా కూడా ఒక ప్లేట్ తీసుకున్నాము, అదైతే హండ్రెడ్ రూపీస్ అంట. నేను తీసుకున్న చికెన్ బిర్యానీలో నుంచి ముక్క ఒక రౌండ్ తీసుకొని తింటే చాలా సాఫ్ట్గా అయితే ఉంది ముక్క కూడా. టేస్ట్ అయితే హైలైట్లో ఉంది, నాకైతే భలే నచ్చింది. తర్వాత బీఫ్ పకోడా అది కూడా ఒక ముక్క పెట్టుకొని ఎర్రగడ్డ పెట్టుకొని దాని మీద నిమ్మకాయ పిండుకొని ఒక ముద్ద తీసుకొని తింటే నోట్లో బ్లాస్టే, సూపర్గా అయితే ఉంది అది కూడా. నేనైతే మన దగ్గరలో ఉండే ఏ షాపులో అయితే చూడలేదు. ఇది కట్ట అంటారంట. పెరుగు చట్నీ కూడా చాలా తిక్కుగా ఉంది. ఆ కట్ట వేసుకుని అయితే ఒక ముద్ద తిన్నాను, అది కూడా సూపర్గా ఉంది. మా బాబాయ్ అయితే నన్ను తినమని నాకు కూడా ఒక బీఫ్ బిర్యానీ అయితే చెప్పాడు. ఆ పీస్ అయితే ఒక రౌండ్ తుంచుకుంటే చాలా సాఫ్ట్గా అయితే ఉంది. ఆ రైస్లో పెట్టుకొని తింటే సూపర్గా ఉంది, టేస్ట్ అయితే హైలైట్లో ఉంది. సరే అయితే ఉంటా, బాయ్.